నమ్మవేమో గానీ అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే విరిసింది. నమ్మవేమో గానీ అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే విరిసింది. అందుకే అమాంతం నామది అక్కడే నిశ్శబ్దం అయినది. ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నవ్వులు వెండి బాణాలై నాటుకుపోతుంటే, చెంపలు కెంపు నాణాలై కాంతినిస్తుంటే, చూపులు తేనె దారాలై అల్లుకుపోతుంటే, రూపము ఏడు భారాలై ముందర నిలుచుంటే, ఆ సోయగాన్ని నే చూడగానే ఓ రాయిలాగా అయ్యాను నేనే. అడిగ పదముని అడుగు వేయమని కదలలేదు తెలుసా. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. వేకువలో ఆకాశం ఆమెను చేరింది, ఓ క్షణమైన అధరాల రంగును ఇమ్మంది. వేసవి పాపం చలివేసి ఆమెను వేడింది, శ్వాసలలోన తలదాచి జాలిగా కూర్చుంది. ఆ అందమంతా నా సొంతమైతే ఆనందమైన వందేళ్ళు నావే. కళల తాకిడిని మనసు తాళదిక వెతికి చూడు చెలిని. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే విరిసింది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే విరిసింది. అందుకే అమాంతం నామది అక్కడే నిశ్శబ్దం అయినది. ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది. అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది.